Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజైతే మా ఇంట్లోకి నేను మునక్కాయ కోడిగుడ్డు మసాలా కూర చేస్తున్నాను. ఈ కూరకి కావాల్సిన మునక్కాయలు తెచ్చుకోవాలి. చెట్టుకైతే ఫ్రెష్గా ఉన్నాయి, కాయలు చాలా బాగున్నాయి. అక్కడికైతే వెళ్తున్నాం కాయలు తీసుకొచ్చేదానికి.
ఏం కృపా,
చెప్పు.
దొంగతనం చేస్తున్నావా?
దొంగతనం ఏం కాదు, అడిగిరండి కొనుక్కున్నాయా వాళ్ళు కొనుక్కోమంటే సరిపోతాయి.
సరిపోతాయా?
కొనుక్కోమంటే చూసే కాయలు మంచి కాయలు చూసే కోసుకుంటున్నా. లేత కాయలు బాగున్నాయి. ఈ చెట్టు కాయలు ఎప్పుడు తినలేదు. మామూలుగా మే ఏరే చెట్టు కాయలు అవతల చెట్టుకి ఈ ఈ ఫస్ట్ టైం ఈ చెట్టు కాయలు ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి.
ఇది ఫస్ట్ టైం తింటున్నాం.
కొత్తగా
కొయ్యి లేతయా బాగున్నాయా? శ్రావణి ఆ పక్క పెద్ద ఉంటే కొయ్యా ఈడియాగా కొయ్యైతే రెండు చెట్టుగల ఓనరమ్మండి దగ్గరుండి కోపిస్తుంది.
ఇగో ఉంది కాయలు. తీగ వచ్చింది, ఇదిగో తీగ వచ్చల్లా ఈ తీగ కాయలు అయ్యి నువ్వు తీగ అల్లుకొని చూడడానికి ఆ తీగ కాయలు. ఏం చెట్టు అది
సరిపోతాయా? మా గ్రామంలో ఫ్రెష్గా దొరికిన మునక్కాయలు అయితే కృప కోసుకొచ్చేసిందండి.
సరిపోతాయి. మునక్కాయలు అయితే తెచ్చేసాను ఫ్రెండ్స్. మునక్కాయలతో మునక్కాయ కోడిగుడ్డు తీగూర అంట. నేను తీగూర అయితే చేస్తాను ఈరోజు. కూర ఎలా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం, త్వరగా చెయ్యి, లేకుంటే మనం అయిపోతాం మునక్కాయ కూర ఎండకి.
అయిపోద్ది, చిన్న వంట ఇది. కల్లుప్పు, టమాటా, ఎర్రగడ్డ వేస్తున్నా. మునక్కాయలు కూడా కట్ చేసి పెట్టుకుంటా.
ముందుగా కోడిగుడ్లు నీళ్ళు పోసి ఉడకబెడతా. కల్లుప్పు వేస్తున్నా. కోడిగుడ్లు ఉడికేలోపు టమాటా ఎర్రగడ్డనైతే వాడ్చుకుంటా. ముందుగా కూరకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా జీలకర్ర వేస్తున్నా. తరిగిపెట్టిన ఎర్రగడ్డలు వేస్తున్నా. ఎర్రగడ్డలు త్వరగా త్వరగా ఎర్రగా రావడానికి కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా.
ఆ! కొత్త గంట్లు. చెక్క గంట్లు.
చక్కగా
ఫ్రెండ్స్, ఎండలైతే చాలా తీవ్రతగా ఉండయండి.
ఈరోజు
ఉండలేకపోతున్నాం అబ్బా ఇంట్లో కూడా. ఇంకా రేకుల ఇంట్లో.
ఎండ కాదు, ఉబ్బా.
అబ్బా!
ఎండ తక్కువ, అసలు గాలే లేదు. గాలి లేక ఉబ్బరపోతున్నారు. కరివేపాకు అని కొద్దిగా వేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే ఎర్రగా కాగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా నూనెలో వేయిస్తాను. మసాలా బాగా వేగింది. ఇప్పుడు మునక్కాయలు వేస్తున్నా.
కృప, గంటలు బాగుండయా?
బాగున్నాయా?
పొట్టుగా ఉన్నాయి అంటుంటివా?
మరి పొట్టిగా ఉంది అంటే కొంచెం పొడువుగా ఉంటే బాగుంటుంది. కొంచెం పొట్టిగా ఉంది.
కాలట్లే చెయ్యా?
చాలా అట్లా బాగుంది కలపడానికి ఇట్లాగా. పసుపు కొద్దిగా వేస్తున్నా.
మునక్కాయలు అయితే ఎక్కువ వేసానండి, ఎందుకంటే మా ఆయనకి మా పిల్లలిద్దరికి మునక్కాయలు అంటే చాలా ఇష్టం. కోడిగుడ్లు అంటే పక్కన పెడతారు కానీ మునక్కాయ పెట్టరు, అంత ఇష్టం వాళ్ళకి. అందుకని కొద్దిగా మునక్కాయలు అయితే ఎక్కువ వేసా కూరలో. మసాలాలో మునక్కాయలు బాగా మగ్గాయి. ఇప్పుడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేస్తున్నా. ఎక్కువ మసాలాలు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. టమాటా కానీ బాగా మగ్గి మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేస్తున్నా. కారం కానీ ఒక నిమిషం కొంచెం సేపు నూనెలో మగ్గితే పచ్చివాసన పోతుంది, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కారం కానీ నూనెలో బాగా ఉడికింది. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి ఉడకబెడతా. రుచికి సరిపడా కొంచెం కల్లుప్పు వేస్తున్నా. కూర ఉడికేలోపు కోడిగుడ్లు ఉడకబెట్టిన కోడిగుడ్లు ఉలిచి పక్కన పెట్టుకుంటా. కోడిగుడ్లు అయితే ఉడికి పక్కన పెట్టేసుకున్నాను, చల్లారుంటే పక్కన. కూర అయితే ఉడికొచ్చేసింది. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లు కూరలో వేసేస్తాను. ముందుగా కోడిగుడ్లకి ఇట్లా ఘాట్లు పెడతారు, ఎందుకంటే మసాలా వేయడానికి కోడిగుడ్లోకి.
కనిపెట్లా.
అది పెట్టాను.
హ్మ్.
ఇలా కాసేపు కొంచెం సేపు ఉడకాలి. కోడిగుడ్డు మసాలాలో కొంచెం సేపు ఉడకాలి. కూర దగ్గర పడ దగ్గర పడొస్తుంది. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు, తెల్లగడ్డ పొడి ఇప్పుడు ఇందులో చల్లుతా.
ఏమయ్యా ఉప్పు చేస్తావా?
స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఉప్పు చూడబెల్ల.
న్యాచురల్గా ఇంట్లో ఉన్న మసాలాతో ఇలా చేసుకుంటే కోడిగుడ్డు మునక్కాయ చాలా బాగుంటుంది. కాసేపు ఉడకాలి. ఇప్పుడు అసలు ధనియాల పొడి, ఈ ఈ ధనియాల పొడి కూడా కూరలో కలిసేట్టుగా ఒక కొద్దిసేపు ఉడకాలి. కూర అయితే ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది కూర, నూనె కానీ పై తెలిపింది. ఇంకా గ్యాస్ అయితే ఆపేసుకుంటా.
కోడిగుడ్ల తీగూర. ఆహా, రెండు గుడ్లు తగ్గినాయి.
మునక్కాయలు కూడా తగ్గిపోయినాయి.
ఈరోజు కృప కోడిగుడ్డు మునక్కాయ వేసి తీగూర అయితే చేసింది. ఎలా ఉందనేది చూసేద్దాం. చూడండి, ఇలా చిక్కం కలుపుకొని తింటేనే అన్నం టేస్ట్.
కోడిగుడ్డు
కోడిగుడ్డు కంటే నాకు ఇది ఇష్టం బాగా.
మునక్కాయ ఈ మన మన ఊర్లో మన చెట్టుకి బాగా కాస్తున్నాయి కాయలుగా, చాలా టేస్ట్గా ఉంటున్నాయి.
టేస్ట్ కూడా బాగుంటాయి. అంటే రాతి నేల కదా,
అవును,
కానీ చెట్లు పెద్ద గిట్టక పారుతాయండి మా మా ఏరియాలో.
ఎదగవు,
ఎలాగో కానీ పండ్లు అన్నీ టేస్ట్గా ఉంటాయి. రాతి నేల నీళ్ళు కూడా తీయగా ఉంటాయి.
టేస్ట్గా ఉంటాయి.
మా ఊరి జవ్వలు అనేటివి అసలు ఉండవు. భలే ఉంది కృప. కానీ మునక్కాయ ఇట్లా తినకూడదంట, మొత్తం నవ్వులు
తినాలి చిన్నగానే సరే, మొత్తం నవ్వులు తినాలి.
మింగకూడదు.
అది మింగుడు పడుతుంది
బాగా పిప్పిలాగి పిప్పి పిప్పి తింటే దాని టేస్ట్ మా తాత చెప్పాడు.
టేస్ట్.
ఆ రసం మోదిరి భలే ఉంటుంది.
కోడిగుడ్డు అలగద్ది మళ్ళీనా.
చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అప్పుడు ఈ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది.
ఇలాగా
నేను చెప్తే సరిపోదు. చాలా అంటే చాలా బాగుంది. ఇదే ఫ్రెండ్,
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, Bye bye.
బాయ్ బాయ్.